ఏపీలో అన్ని పార్టీలు సై అంటే సై అంటున్నాయి, ఎన్నికల యుద్ధానికి సిద్ధం అంటున్నారు. మరి మనం చూసాం పలమనేరు వేదికగా chandrababu, ఇడుపులపాయలో జగన్ ఎన్నికల ప్రచారానికి ఇవాళ శ్రీకారం కూడా చుట్టేశారు. మరి ఈ దేశకు సంబంధించి మనం మాట్లాడుతున్నాం, ఏపీలో ఎలా ఉన్నాయి అన్ని పార్టీలు ఎన్నికల హడావిడి అనేది. మనతో పాటు ఉన్నారు ఉప్పా లక్ష్మణ్ గారు. ఉప్పా లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ.
లక్ష్మణ్ గారు, మరి ఎన్నికల దగ్గర పడే కొద్దీ ఆయా పార్టీలు కావచ్చు, లేకపోతే నేతల ప్రసంగాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసుకుంటున్న వ్యూహ ప్రతివ్యూహాలు కావచ్చు, ఏపీలో ఎలా అనిపిస్తున్నాయండి?
ఇప్పుడు రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు చేస్తారు, ఆరోపణలు ప్రత్యారోప ప్రత్యారోపణలు సహజంగానే జరుగుతాయి.
ఎస్ అండి.
అయితే ఏమిటంటే శృతి మించి ఎలాంటి ఆధారం లేకుండా నిందలు వేస్తూ ఈ బహిరంగ సభల్లో మాట్లాడటం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్నాను, ఒకరికని కాదు, అందరూ అదే అదే ధోరణిలో పోతారు.
ఎస్
జనానికి ఇవాళ అర్థం కాదా? ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఏం జరుగుతున్నది, ఈ ఎవరు ఎలాంటి వాళ్ళు అని.
అవునండి.
ఇక్కడ అవినీతి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. రాష్ట్రానికి ఏం చేయబోతున్నాం, ఏం చేశాము అని అధికార పార్టీ, ఏం చేయబోతున్నాము అధికార పార్టీ చెప్తే, ప్రతిపక్షాలు ఏం చేయలేదో, ఏమి ఇబ్బందులు జరిగాయో, తర్వాత తామేం చేయబోతున్నాము రాబోయే కాలంలో ఒకవేళ అధికారం లేకపోతే అనే అంశాలు చెప్పుకొని ప్రజలకు చేరువైతే, ఓ ఈ ప్రభుత్వం వస్తే ఈ హామీలు ఇచ్చింది, ఇది చేస్తుంది అని ఒక అవగాహన వస్తారు. అవినీతి గురించి, కంటైనర్ల గురించి, లేకపోతే వేరే డ్రగ్స్ మాఫియాల గురించి అన్ని మాట్లాడితే ఇవాళ జనానికి అవన్నీ ఏమి ఎక్కువ.
ఎస్
అవినీతి పరులు అని తెలిసి తెలిసి కూడా టికెట్లు రాజకీయ పార్టీలు ఇస్తున్నాయి కదా. కేసులు ఉన్నా కూడా, ఈడీ కేసులు ఉన్నా కూడా, సిబిఐ కేసులు ఉన్నా కూడా రాజకీయ పార్టీలు టికెట్లు ఇస్తున్నాయి కదా.
కరెక్ట్. ఎస్.
మరి జనం అర్థం చేసుకున్నారు, ఇది ఇంతే, ఇంకా వీళ్ళు ఇంతే అని. ఇప్పుడు నీతి నిజాయితీ గల పార్టీ అని చెప్
కానీ ఎన్నికల కమిషన్ ఒక నిబంధన, ఉప్పాలక్ష్మి గారి సందర్భంగా ఒక విషయం, ఎన్నికల కమిషన్ ఒక నిబంధన పెట్టింది కదండి, ఎవరికి ఎవరిపైనైనా ఒక క్రైమ్ ఇది ఉన్నప్పుడు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండేటప్పుడు ఒక మూడు పేపర్లైనా కనీసం దానికి సంబంధించి ఇవ్వాల్సిందే.
ఇప్పుడు స్టే ఇప్పుడు ఏమిటి కేసులు ఉన్నాయనేటువంటిది వాళ్ళు డిక్లరేషన్లో ఇవ్వాలి, నా మీద ఈ కేసులు ఉన్నాయని నామినేషన్ టైంలో, దాని తర్వాత వాళ్ళ మీద ఈ కేసులన్నీ ఉన్నాయని జనానికి చెప్తారు.
ఒక ప్రకటన.
అంటే ప్రచారం చేయాలి, చేస్తారు. జనాన్ని ప్రచారం చేయకపోయినా తెలియదు, ఆ జనానికి ముందే తెలుసు కదా ఎక్కడ కేసులు ఉన్నాయి, ఎవరేం చేస్తున్నారు, ఏ నాయకుల మీద ఏ ఏ కేసులు ఉన్నాయి అన్ని తెలుసు. ఆడేమి ఇవ్వకపోయినా కూడా అందరికీ తెలుసు. ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత తెలియని వాళ్ళంటే ఎవరు లేరు ఇక్కడ, అందరికీ తెలుసు.
ఎస్
కాకపోతే ఏంటి, వ్యక్తిగతంగా ప్రయో మాకు ప్రయోజనాలు ఏమున్నాయని చూసే ఓటర్లు ఉంటారు. అలాగే నాయకుడు, ఆ నియోజకవర్గం నాయకుడు మనకు ఉపయోగపడుతున్నాడా లేదా, అందుబాటులో ఉన్నాడా లేదా అని చూస్తారు. పార్టీలను చూస్తారు. ఆ రాజకీయ పార్టీ రావాలి అధికారంలోకి, ఈ ఉన్న ఉన్నంతలో బెటరు, ఇట్లా ఇవన్నీ ఆలోచన చేస్తారు తప్ప అవినీతి అవినీతి గురించి మనం మాట్లాడుకుంటే అవినీతి కేసులుండి, ఈడీ కేసులుండి, అరెస్ట్ అయ్యి సిబిఐ కేసులుండి బెయిల్ మీద వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలా అయ్యారమ్మా? జనం ఎలా నూట యాభై ఒక్క సీట్లు ఎలా ఇచ్చారమ్మా?
ఎస్
పట్టించుకున్నారా జనం? ఏమన్నా పట్టించుకోలే.
అవును.
ఇవాళ చూడండి, ఇవాళ చూస్తున్న లిస్ట్ వచ్చింది, బీజేపీ సుజనా చౌదరికి ఇస్తారు టికెట్, బీజేపీ వాళ్ళు సీఎం రమేష్ కు టికెట్ ఇస్తారు. మరి వాళ్ళ మీద ఆర్థిక నేరాలు లేవా?
Yes sir.
మరి ఏం చేయ ఎవరిని ఎవరినైనా ఎవరిని తప్పు పట్టాలి ఇప్పుడు మేము? ఎవరిని తప్పు పట్టాలి? తెలుగుదేశం తెలుగుదేశం కూడా అదే ధోరణిలో టికెట్లు ఇస్తున్నది. ఎవరిని తప్పు పట్టాలి మనము? ఇక్కడ తప్పు ఒక రాజకీయ పార్టీలు పట్టే పరిస్థితి వాళ్ళు లేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కదా అని చెప్పి నేను దుమ్ము దులిపేస్తా అవతల వాళ్ళ మీద అంటే నీ మీద కూడా దుమ్ము దులుపుతారు. అందులో నిజానిజాలు జనాలకి అర్థమైపోతాయి.
Correct.
మీరు మీరు మాట్లాడే ప్రయోజనం ఏముంది? ఇప్పుడు ఇందాక వైఎస్ఆర్సీపీ మిత్రుడు అన్నట్టు ఒక కంటైనర్ వచ్చింది, ఓ దింపేసుకున్నారు అంటే కంటైనర్ నిండా డబ్బులు పెట్టుకొని దాన్ని తీసుకొచ్చి దింపేసుకొని దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేశారు అంటే ఎవరైనా జనం నమ్ముతారా? మాది ఏమైనా సినిమా పిక్చరా?
ఆయన అదే అడిగారు.
డబ్బులు అనేవి చేరాల్సిన చోటికి ఎప్పుడో చేరిపోయాయి. ఇవాళ కంటైనర్లో ఆ కంటైనర్లో కట్టలు కట్టలు తేవాల్సిన అవసరం లేదు. ప్రతి రాజకీయ పార్టీ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఎవరి చేతుల్లో డబ్బులు పెట్టాలనో పెట్టి ఉన్నాయి, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. జస్ట్ కోడ్ వచ్చిన తర్వాత ఇంత ఎంక్వైరీలు జరుగుతున్నాయి, పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. కడప జిల్లాలో ఒక రాజకీయ పార్టీ పది మంది అభ్యర్థులకు, వాళ్ళ పార్టీ అభ్యర్థులకు ఒక్కొక్కరికి పది కోట్ల చొప్పున వాళ్ళ ఇళ్లకు చేర్చారు మూడు రోజుల క్రితం. పక్కా సమాచారంతో చెప్తున్నది. ఎవరు పట్టుకున్నారు మరి? ఏ ఎలక్షన్ కమిషన్ ఎక్కడుంది? ఏ పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది? ఎగ్జాంపుల్ చెప్పా, అన్ని చోట్ల అలాగే జరుగుతాయి, అందరూ అలాగే చేస్తారు, జరిగేటి జరిగిపోతూనే ఉంటాయి అంతే.
Yes.
ఎక్కడో పట్టుకున్న పట్టుబడుతుంటారు, పట్టుబడతారు. అమ్మ ఎలక్షన్ కమిషన్ ఓ ఇన్ని కేసులు పెట్టాం, ఇన్ని ఇన్ని డబ్బులు దొరికాయి అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తుంటారు వాళ్ళు. అన్ని జరిగిపోతున్నాయి. మరి ఎలా వెళ్ళిపోయిందమ్మా?
Okay.
ఒక Electrical contractor, big contractor, అతని మీద కూడా కేసులు ఉన్నాయి, అతని ద్వారా పంపిణీ జరిగింది.
Yes.
అంటే ఒక్కొక్క జిల్లాలో ఒకరికి అప్పగించారు, ఒక్కొక్కరికి మీరు చూసుకోండి మా అభ్యర్థుల్ని, మీ దగ్గర ఈ డబ్బులు పెడుతున్నాం, లేకపోతే మీరే ఇవ్వండి. వాళ్ళు పెట్టుండొచ్చు, లేకపోతే వాళ్ళ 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 యొక్క వాళ్ళ డబ్బులు బ్యాక్ మనీ ఇవ్వచ్చు, చెప్పలేము, అది వాళ్ళ ఇంటర్నల్ విషయం.
Okay.
అది మొత్తం మీద అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది కదా.
Yes.
మరి ఎక్కడ ఆపి ఎవరు ఆపగలుగుతున్నారు, ఎవరేం చేయగలుగుతున్నారు? ప్రజలకు రెండు నోట్లు పట్టరా చెప్తారు. మొన్న ఎలక్షన్స్ లో హైదరాబాద్ లో హార్ట్ ఆఫ్ the సిటీలో ఉన్నా నేను, గాంధీనగర్ ఏరియాలో, అంటే సెక్రటరీ దగ్గరలో.
ఎస్
ప్రతి రాజకీయ పార్టీ బస్తీలకు వచ్చి ఓటు కింద డబ్బుని పంచారు. మా బస్తీలో కూడా పంచారు.
అవును
ఓపెన్గా వచ్చారు, ప్రతి ఇంటికి పోయారు, పంచారు, పోయారు.
రైట్ అండి.
ఎక్కడ ఆపుతుంది? ఎక్కడ మనం చెప్పుకోవడానికి బాగా ఊరికి మాట్లాడుతున్నాం కానీ రాజకీయ పార్టీల గురించి. మరి ఇంకా ఇంకా ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. జనం రావడానికి జనానికి డబ్బులు ఇస్తారు, ఏదో బాటిల్స్ ఇస్తారు, బిర్యానీలు పెడతారు, ఇవన్నీ జరుగుతాయి. ఓకే, భారత సాక్షాత్తు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, ఆయన ఇమేజ్ ఏంది ఇవాళ? ఆయన రోడ్ షో చేస్తే ఆ రోడ్ షోకు జనం రావడానికి కూడా డబ్బులు పంచారు.
<laughs> ఓకే రైట్ అండి.
ఎంత దారుణంగా మీరు చెప్పండి.
ఇంకా మీరు చెప్పుకుంటూ పోతే ఇంకా ఇవన్నీ కరెక్ట్ కరెక్ట్ అండి.
అంటే ఇవాళ రాజకీయ నాయకులు ఏ స్థాయికి దిగజారిపోతున్నారు,
రైట్ రైట్ అండి.
ప్రజలు ఎలా తయారయ్యారు? డబ్బులు ఎవరైనా కానీ డబ్బులు ఇవ్వండి,
ఎస్ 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 లక్ష్మణ్ గారు కరెక్ట్ అండి. రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
మేము ఇవ్వమని చెప్తూ రాజకీయ పార్టీలు చెప్పడం లేదు, ఇస్తున్నాయి.
వాళ్ళ దగ్గర తీసుకొని మాకు ఓటు వేయండి అని కూడా బహిరంగంగానే అందరూ చెప్తున్నారు కదండి. రైట్ అండి. మరి ఇదే విషయానికి సంబంధించి మత్తి వెంకటేశ్వర గారితో మాట్లాడు.
అంతే కదా, అంతే కదా మరి.
ఓకే అండి.